IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నీతి ఆయోగ్ సమావేశం నుంచి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వాకౌట్ చేశారు. సమావేశంలో మాట్లాడనివ్వకుండా తన మైక్ ఆఫ్ చేశారని మమత ఆరోపించారు. నీతి ఆయోగ్ రద్దు చేసి ప్లానింగ్ కమిషన్ ను తిరిగి తేవాలని ఆమె డిమాండ్ చేశారు. సమావేశంలో చంద్రబాబు 20 నిమిషాలు మాట్లాడారని, ఇతర నేతలు 15 నిమిషాలు మాట్లాడారన్నారు. విపక్షాల నుంచి నీతి ఆయోగ్ సమావేశానికి హాజరైంది తాను ఒక్కదాన్నేనన్న మమత కేంద్రం వివక్షాపూరితంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఇది బెంగాల్కే కాదు, ప్రాంతీయ పార్టీలన్నింటికీ జరిగిన అవమానమన్నారు మమతా బెనర్జీ.
I am only attending. You should be happy for that. Instead of that, you are giving more scope to your party, your government, and you only me on behalf of opposition, only I am there, and you stop my mic. আপনি আমার মাইক বন্ধ করে দিচ্ছেন। আপনাদের এই বঞ্চনা আমি মানি না, তাই মনে রাখবেন আমি চললাম।
दीदी, ये बंगाल का दीदी इंसल्ट है, ये दीदी ये आपका इंसल्ट नहीं है।
बंगाल का नहीं, सब रीजनल पार्टी का इंसल्ट है। दीदी, আমি বললাম, why you discriminate, why you stop me? I am only attending. You should be happy for that. Instead of that, you are giving more scope to your party, your government, and you only me on behalf of opposition, only I am there, and you stop my mic. আপনি আমার মাইক বন্ধ করে দিচ্ছেন। আপনাদের এই বঞ্চনা আমি মানি না, তাই মনে রাখবেন আমি চললাম।
दीदी, ये बंगाल का दीदी इंसल्ट है, ये दीदी ये आपका इंसल्ट नहीं है।
बंगाल का नहीं, सब रीजनल पार्टी का इंसल्ट है। दीदी।
సో నీతి ఆయోగ్ సమావేశం నుంచి మమతా బెనర్జీ వాకౌట్ అయ్యారు. మరి ఆవిడ కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. నీతి ఆయోగ్ లో తనకు ఒక మాట్లాడడానికి కూడా స్కోప్ ఇవ్వలేదని చెప్పి ఆవిడ తీవ్ర ఆరోపణలు చేస్తూ వాకౌట్ చేశారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి,
ఎస్ సంధ్య, రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్ లో నీతి ఆయోగ్ 9వ పాలక మండలి సమావేశం జరుగుతోంది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన ఈ పాలక మండలి సమావేశం కొనసాగుతోంది ప్రస్తుతం. అయితే ఈ సమావేశం నుంచి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వాకౌట్ చేశారు. తనకు మాట్లాడేందుకు సమయం ఇవ్వకుండా తమ మైక్ ను కట్ చేసినందుకు గాను నిరసన వ్యక్తం చేస్తూ ఆమె ఈ సమావేశం నుంచి వాకౌట్ అవడం జరిగింది. ఇతర పక్షాల నేతలు, ముఖ్యంగా వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడినప్పుడు వాళ్ళకి 20 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు సమయం ఇచ్చారు. చంద్రబాబు 20 నిమిషాలు మాట్లాడారు. అలాగే మరికొంతమంది 15 నిమిషాల వరకు సమయం ఇచ్చారు. కానీ తనకు 5 నిమిషాలు మాత్రమే సమయం ఇచ్చి ఆ తర్వాత తన మైక్ ని కట్ చేయడాన్ని ఆవిడ తీవ్ర నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇది ప్రతిపక్షాలకు జరిగిన అవమానంగా ఆవిడ వెల్లడించడం జరిగింది. ప్రధానంగా కేంద్రం నుంచి వచ్చే నిధుల వాటాలో బెంగాల్కి చాలా తక్కువ పర్సంటేజ్ నిధులు వస్తున్నాయి. అలాగే కేంద్ర బడ్జెట్ లో కూడా సరైన ప్రాతినిధ్యం బెంగాల్ కి కల్పించలేదు. కేవలం రాజకీయ కోణంలోనే ఈ బడ్జెట్ ఉంది. ఎన్డీఏ అలాగే బీజేపీ పాలిత రాష్ట్రాలకే బడ్జెట్ లో ఎక్కువ నిధులు కేటాయించడం పట్ల ఆవిడ అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అసలు నీతి ఆయోగ్ ని రద్దు చేయాలి, నీతి ఆయోగ్ స్థానంలో గతంలో ఉన్న ప్లానింగ్ కమిషన్ ని తిరిగి పునరుద్ధరించాలన్న విషయాన్ని కూడా ఆవిడ ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. నీతి ఆయోగ్ ఎటువంటి ఫైనాన్షియల్ అధికారాలు లేవు. ఆర్థికంగా రాష్ట్రాలకు నిధులు కేటాయించే విషయంలో ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని కన్సిడర్లోకి తీసుకోవడంలో కానీ పాలక మండలిలో కేవలం సభ్యులుగా ఉన్నారు కానీ ఎటువంటి అధికారాలు కూడా కల్పించలేదు. ఈ నేపథ్యంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం కేవలం బీజేపీ పాలిత రాష్ట్రాలకి, ఎన్డీఏ ముఖ్యంగా భాగస్వామ్య రాష్ట్రాలకు మాత్రమే బడ్జెట్ లో ప్రాధాన్యత కల్పించడం, ఇవన్నీ కూడా తాను ఈ సమావేశానికి హాజరై తన నిరసన వ్యక్తం చేస్తానని మొదట్లోనే ఈ సమావేశానికి హాజరయ్యేటప్పుడే ఆవిడ చెప్పడం జరిగింది. 9 రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు ఈ సమావేశానికి గైర్హాజరవడం జరిగింది. ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాల నుంచి ఇటు కేరళ, తమిళనాడు, కర్ణాటక, అలాగే పుదుచ్చేరి, తెలంగాణతో పాటుగా ఇటు పంజాబ్, ఢిల్లీ, అలాగే హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు గైర్హాజరయ్యారు. ఇండియా అలయన్స్ పార్టీలు ఎక్కడైతే రూలింగ్ లో ఉన్నాయో సో వాళ్ళు ముందస్తుగానే నిర్ణయించుకున్నారు. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో ఇటు ఇండియా అలయన్స్ పాలిత రాష్ట్రాలకి ప్రాధాన్యత కల్పించకపోవడం, వివక్ష చూపడం నిరసిస్తూ వారు ముందస్తుగానే బహిష్కరించడం జరిగింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ సమావేశానికి హాజరు కాలేదు. అయితే బీజేపీ, ఇతర ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలున్న రాష్ట్రాలు, లెఫ్టినెంట్ గవర్నర్లు, పాలక మండలి సభ్యులు, కేంద్ర మంత్రులు వీరంతా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సో వికసిత్ భారత్ లక్ష్యంగా ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్లాలి, 2047 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు ఒక కార్యాచరణ రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా రాష్ట్రాలు కూడా భాగస్వామ్యం అవ్వాలి. కేంద్రం రాష్ట్రం సమన్వయంతో పరస్పర సహకారంతో పనిచేస్తేనే అభివృద్ధి చెందిన దేశం లక్ష్యం అవుతుంది, ముఖ్యంగా అది సాధ్యమవుతుంది అన్న కోణంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కానీ రాష్ట్రాల హక్కుల్ని హరించే విధంగా వివక్షాపూరితంగా కేంద్రం వ్యవహరిస్తుంది. ఇండియా అలయన్స్ పార్టీలకి ముఖ్యంగా వాళ్ళు ఎక్కువ నెంబర్ సాధించుకోవడం, అలాగే పూర్తి స్థాయి మెజార్టీ కేంద్రంలో బీజేపీకి రాకపోవడంతోనే ఈ విధంగా బడ్జెట్ లో సరైన ప్రాతినిధ్యం కల్పించకపోవడం, ఇండియా అలయన్స్ రూలింగ్ లో ఉన్న స్టేట్స్ కి ప్రాధాన్యత కల్పించకపోవడాన్ని ఇండియా అలయన్స్ తీవ్రంగా నిరసిస్తున్న పరిస్థితి. అందులో భాగంగానే మమతా బెనర్జీ కూడా తన మైక్ ను కట్ చేయడం, తన వాణిని వినిపించేందుకు అవకాశం కల్పించకపోవడంతో ఆవిడ ఈ సమావేశం నుంచి వాకౌట్ అవడం జరిగింది.
గోపి, అయితే మమతా బెనర్జీ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. నీతి ఆయోగ్ రద్దు చేయాలి, ప్లానింగ్ కమిషన్ తిరిగి తీసుకురావాలని చెప్పి, పైగా విపక్షాల నుంచి తాను ఒక్కళ్ళే అటెండ్ అయ్యానని, ఆమె కూడా సరైన ప్రియారిటీ ఇవ్వలేదని చెప్పారు. అయితే ఈ ప్లానింగ్ కమిషన్ అనేటువంటి అంశానికి సంబంధించి ఇప్పుడు విపక్షాలన్నీ కూడా కేంద్రం పైన ఫైట్ చేయడానికి దీన్ని ఉపయోగించుకునే అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు?
ఎస్, ఖచ్చితంగా 2015లో నరేంద్ర మోడీ మొదటిసారి ముఖ్యంగా ఆయన ప్రధాని అయిన తర్వాత అప్పటి వరకు ఉన్న ప్లానింగ్ కమిషన్ ని, ప్రణాళికా సంఘాన్ని రద్దు చేసి ఆ స్థానంలో ఈ నీతి ఆయోగ్ ని తీసుకురావడం జరిగింది. అందులో రాష్ట్రాల ముఖ్యమంత్రులు సభ్యులుగా ఉంటారు, ప్రధాని చైర్మన్ గా ఉంటారు. దీనికి ఒక సీఈఓని ఏర్పాటు చేశారు. అలాగే కేంద్ర మంత్రులు, అలాగే లెఫ్టినెంట్ గవర్నర్ని ఆహ్వానితులుగా సభ్యులుగా దీంట్లో చేర్చడం జరిగింది. నీతి ఆయోగ్ చేసే సిఫార్సుల ఆధారంగా కేంద్రం ముఖ్యంగా కేంద్రంలో వివిధ పథకాలను ప్రవేశపెట్టడం కానీ, ఆ రాష్ట్ర పథకాలకి, ప్రాజెక్టులకి నిధులు కేటాయించడం కానీ జరుగుతుంది. కానీ గడిచిన 10 ఏళ్లలో నీతి ఆయోగ్ సిఫార్సులకు అనుగుణంగా ఏ రాష్ట్రానికి కూడా ప్రయోజనం చేకూరలేదు. ప్రధానంగా తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టుకి నిధులు కానీ, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ప్రాజెక్టులకి నిధులు ఇవ్వాలని రికమెండ్ చేసినా కూడా అవేవి కూడా నెరవేరని పరిస్థితి. నీతి ఆయోగ్కి ఎటువంటి ఫైనాన్షియల్ అధికారాలు లేవు. అందులో సభ్యులుగా ఉన్న ముఖ్యమంత్రుల మాటను కూడా పరిగణలోకి తీసుకోవడం లేదు. కాబట్టి అసలు ఈ నీతి ఆయోగ్ని రద్దు చేసి planning commission గతంలో చేసిన సిఫార్సులకు అనుగుణంగా దేశాభివృద్ధిలో ప్లానింగ్ కమిషన్ చాలా కీలక పాత్ర పోషింది కాబట్టి దాన్ని రివైవ్ చేయాలని చెప్పి మమతా బెనర్జీ డిమాండ్ చేస్తున్నారు.
Okay
అందులో భాగంగా ఇండియా అలయన్స్ పార్టీలు కూడా ఈ అంశాన్ని అనేక సార్లు వివిధ ముఖ్యంగా ఇండియా అలయన్స్ లో భాగస్వాములుగా ఉన్న కాంగ్రెస్ ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ నీతి ఆయోగ్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదన్న విషయాన్ని కూడా ప్రస్ఫుటం చేయడం జరిగింది. అయితే ఈ సమావేశానికి నేరుగా హాజరై తన నిరసన తెలుపుతా అని చెప్పి మమతా బెనర్జీ మొదటే చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే అసలు ఈ నీతి ఆయోగ్ అవసరం లేదు, ప్లానింగ్ కమిషన్ తిరిగి పునరుద్ధరించాలి, దీనికి ఎటువంటి అధికారం లేవన్న అంశాన్ని కూడా ఈ సమావేశంలో చెప్పడంతోనే ఆవిడ మైక్ cut చేసినట్లుగా తెలుస్తుంది.
okay
సో సాయంత్రం 5:30 గంటలకి ఈ నీతి ఆయోగ్ CEO media సమావేశం కూడా ఉండబోతోంది. ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారన్న అంశానికి సంబంధించి. సో మమతా Banerjee walkout, ఆవిడ మైక్ కట్ చేయడం పైన కూడా సాయంత్రం నీతి ఆయోగ్ CEO స్పందించే అవకాశం ఉంది.
okay right Gopi.